ైజ్ ది లాడ్ మన ప్రభువును ప్రేరక్షకుడైన ఏసే పరిశుద్ధమైన నామములో అందరికీ వందనములు ఈరోజు వాక్య ధ్యానము అనుదినము ఒక అధ్యాయమును ధ్యానించుకుందాం వాక్యాన్ని ధ్యానించుకోవడం ద్వారా మన ఆత్మీయ జీవితంలో ఎంతగానో మనం ఆత్మీయంగా బలపడటానికి ఎంతగానో సహాయపడుతుంది కీర్తన గ్రంథము మూడవ అధ్యాయమును ధ్యానించుకుందాం యహోవా నన్ను బాధించి వారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదికి లేచివారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గురించి చెప్పువారు అనేకులు ఎహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతి ఆస్పదముగాను నా తల ఎత్తు వాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను ఎహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడ ఎముకల మీద కొట్టువాడు నీవే దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక ఆమెన్ హలెయ